Mahabharat chapter పంతొమ్మిది ద్రౌపది స్వయంవరం గురించి తెలుసుకుందాం. ఏకచక్రపురములో పాండవులు బ్రాహ్మణ వేషధారణలో ఉన్నప్పుడు పాంచాలరాజు కుమార్తె ద్రౌపదికి స్వయంవరం ప్రకటించారు. ఈ విషయం పాండవులకు తెలిసింది. ఏకచక్రపురానికి చెందిన చాలామంది బ్రాహ్మణులు పాంచాలపురానికి వెళ్ళడానికి సన్నాహాలు చేస్తున్నారు. అక్కడి ఉత్సవాలను, అక్కడి వివాహాలకు సంబంధించిన ఆడంబర అలంకారాలను చూసేందుకు, కట్నకానుకలు అందుకునేందుకు బ్రాహ్మణులు పాంచాలపురానికి బయలుదేరారు. కుంతీదేవి కూడా తన కుమారులు పాంచాలపురానికి వెళ్ళి ద్రౌపదిని స్వయంవరంలో గెలుచుకోవాలని మనసులో కోరిక కలిగింది. ఆ విషయమే యుధిష్ఠిరుతో చెప్పింది. ద్రుపదరాజ ద్రుపదరాజ్యం న్యాయయుక్తంగా నడుస్తున్నదని, సకల ఐశ్వర్యాలతో నిండి ఉంటుందని వింటున్నాము. మనము ఆ ద్రుపదుని రాజ్యానికి వెళ్దాము అని కుంతీదేవి యుధిష్ఠిరుని కోరింది. ఆమె త తన కుమారుల మనసులోని కోరికలను గ్రహించింది. వారికి పాంచాలపురానికి ద్రౌపది స్వయంవరానికి వరానికి వెళ్ళాలని ఉన్నది, కానీ తనను అడగడానికి బిడియము సిగ్గుపడతారని ఊహించి ఆమె పై విధంగా అన్నది. తల్లి కోరికతోని పాండవులు కూడా బ్రాహ్మణుల వేషంలో స్వయంవరాన్ని తిలకించేందుకు గుంపులు గుంపులుగా వెళ్తున్న మందిలో కలిసి వెళ్ళిపోయారు. కుంతి ఓ కుమ్మరి ఇంట బీద బ్రాహ్మణుల మాదిరిగా బస చేశారు. ద్రుపదుడు, ద్రోణుడు బహుసైన్యంతో బయటకు అన్యోన్యంగా ఉన్న ద్రుపదుడు మాత్రం ద్రోణుడు తనను పరాభవించిన సంగతిని ఎన్నడూ మరవలేదు. ఆ పరాభవాన్ని క్షమించలేదు. తన కుమార్తెను అర్జునుడికి భార్యగా చేయాలని ఉండేది. ద్రోణుడు అర్జునుడిని మిక్కిలి ప్రేమిస్తాడు. అందువల్ల అర్జునుడి మామ అయ్యే తన పట్ల ద్రోణుడు శత్రుభావంతో ఉండలేడు. ఏదైనా యుద్ధం సంభవిస్తే అర్జునుని మామ అవడం వల్ల ఇంకా శక్తివంతం కాగలడు. వారణావతంలో పాండవులు చనిపోయారని విని ద్రుపదుడు దుఃఖసాగరంలో మునిగిపోయాడు. తర్వాత పాండవులు చనిపోకుండా పారిపోయారని విని సంతోషం కూడా వ్యక్తం చేశాడు. స్వయంవరానికి వచ్చేవారికి, ఇతరుల అతిథులకు తగు వసతి గృహాలు అందంగా నిర్మించారు. ఈ నూతన గృహాల మధ్య స్వయంవర భవంతి చాలా సుందరంగా నిర్మించారు. చూడదగిన దృశ్యాలు, ఆడదగిన ఆటలు మొదలైనవన్నీ ఏర్పాటు చేశారు. ఇవి ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. వరుసగా పద్నాలుగు రోజులు గొప్ప వింతలు, విందులు ఏర్పాటు చేశారు. స్వయంవర భవంతిలో విశాలమైన స్థలములో ఒక పెద్ద ఉక్కు బాణాసనాన్ని ఉంచారు. ఎవరైతే ఆ బాణాసనానికి నారి తగిలించి ఒక ఉక్కు బాణం గురిపెట్టి అంతరిక్షంలో వలయ వలయాకాలంగా తిరిగే ఓ చక్రం మధ్య రంధ్రం ద్వారా నిర్దిష్ట పదార్థాన్ని కొట్టగలడో అతడు ద్రౌపదికి వరుడు కాగలడు అన్నాడు ద్రుపదుడు. ఈ కార్యసాధనకు మనుషులకు అతీతమైన బలము, ఉపాయము, లాఘవము, పరిశ్రమ అవసరము. ద్రుపదుడు స్వయంవరానికి వచ్చిన వారితో ద్రౌపదిని పొందగోరే వీరుడు పైన ఉదహరించిన కార్యాన్ని చేయాలి అన్నాడు. భరతఖండంలోని ఆయా ప్రదేశాల నుండి చాలామంది రాజపుత్రులు స్వయంవరానికి వచ్చారు. ధృతరాష్ట్రుడు కుమారుడు కర్ణుడు, శ్రీకృష్ణుడు, శిశుపాలుడు, జరాసంధుడు, శల్యుడు వచ్చారు.
స్వయంవరంలో పాల్గొనేవారే కాకుండా దాన్ని తిలకించడానికి వచ్చిన వారిలో కూడా అతిరథ మహారథులు ఉన్నారు. అక్కడి జనసమూహం నుంచి బయలుదేరిన శబ్దాలు సముద్రపు హోరును తలపిస్తుంది. ఆ హోరును మించి వివాహ మంగళవాద్యాలు మొదలయ్యాయి. ద్రౌపది భద్రగజంపై ఆసీనురాలై ఉండగా అన్న ధృష్టద్యుమ్నుడు ముందుగా అశ్వరూఢుడై బయలుదేరాడు. ద్రౌపది మంగళ స్నానమాడి నూతన పట్టు వస్త్రాలను ధరించింది. ఏనుగులు దిగి స్వయంవర స్థలానికి వచ్చింది. వరపూలమాలను పట్టుకొని సిగ్గు దొంతరలతో ఓరచూపులతో స్వయంవరానికి వచ్చిన రాజకుమారులను చూస్తుంది. రాజకుమారులు ఆమె సౌందర్యానికి ముగ్ధులై అలాగే ఉండిపోయారు. ఆమె వేదిక ఎక్కింది. బ్రాహ్మణుల మంత్రోచ్చారణతోనూ అగ్నిహోత్ర హోమాలతోనూ స్థలమంతా ధ్వనిస్తుంది. శాంతి వచనాలు పలికాక గీతాలను ఆలపించారు. ధృష్టద్యుమ్నుడు చెల్లెలు ద్రౌపది చేయి పట్టుకుని స్వయంవర స్థల మధ్య భాగానికి తీసుకువచ్చాడు. అతడు అతడు బిగ్గరగా, ఈ సభలో కూర్చున్న ఓ రాజపుత్రులారా, దయచేసి వినండి. ఇక్కడ శరాసనం ఉంది. పైన గురిపెట్టి కొట్టడానికి నిర్దిష్ట వస్తువు ఉన్నది. ఇక్కడ బాణాలు ఉన్నాయి. తిరుగుతున్న చక్రం మధ్యలో ఉన్న రంధ్రం ద్వారా ఐదు బాణాలను వరుసగా వదిలి గురి తప్పకుండా ఆ నిర్దిష్ట జీవ పదార్థాన్ని పడగొట్టాలి. అలా పడగొట్టిన వాడు మంచి కుటుంబీకుడై ఉండాలి, సుముఖుడై కూడా ఉండాలి. అప్పుడే నా చెల్లెల్ని పొందగలుగుతాడు అన్నాడు. తర్వాత ధృష్టద్యుమ్నుడు అక్కడ కూర్చున్న రాజుల పేర్లను వారి కులగోత్రాలను చెప్పాడు. స్వయంవరానికి వచ్చిన రాజపుత్రులు ఒకరి తర్వాత ఒకరు లేచి శరాసనానికి నారి బిగించడానికి ప్రయత్నించి విఫలమయ్యారు. ఆ శరాసనం వారికి చాలా బరువుగాను మోటుగాను తోచింది. వారు సిగ్గుతో అవమానంతో తమ స్థలానికి వచ్చి కూర్చున్నారు. శిశుపాలుడు, జరాసంధుడు, దుర్యోధనుడు, శల్యుడు అందరూ ప్రయత్నించి విఫలమయ్యారు. తర్వాత కర్ణుడు ముందుకు రాగా అతడు కూడా ఆ జీవ పదార్థాన్ని వెంట్రుక వాసి తేడాతో కొట్టలేకపోయాడు. వింటి నారి కూడా సడలిపోయింది. ఆ విల్లు కర్ణుడి చేతి నుంచి నిర్దిష్ట జీవ పదార్థానికి వెంట్రుక వాసి సమీపానికి వచ్చేసరికి అతడి చేతి నుంచి ఎగిరిపడింది. దీంతో స్వయంవర సభలో కలకలం బయలుదేరింది. ఆగ్రహంతో కూడిన మాటలు మొదలయ్యాయి. చేయ వీలు లేని అలాంటి క్లిష్టమైన పరీక్ష పెట్టడం వచ్చిన రాజులను అవమానించడానికి అని కొందరు బుగ్గుగా బిగ్గరగా అన్నారు. ఆ తరుణంలోనే బ్రాహ్మణుల గుంపులోంచి ఒక యువకుడు సభా మధ్యలో ఉన్న బాణాసనం వద్దకు వస్తున్నాడు. దీంతో సభలో కలకలం సద్దుమణిగి నిశ్శబ్దం నెలకొల్లంది. అతడు బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు అని రాజపుత్రులకు తెలియదు. ఆ బ్రాహ్మణ యువకుడు బాణాస బాణాసనం వద్దకు వచ్చి అక్కడ నిలబడగానే ప్రజల్లో చాలామంది ఎగతాళిగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. బ్రాహ్మణులు కొందరు తమలో స్వయంవరం పోటీకి వచ్చిన యువకుడు ఉన్నాడని సంతోషించారు. మరికొందరు కర్ణుడు, శల్యుడు లాంటి వారు చేయలేని ఘనకార్యాన్ని మనవాడు చేయగలడా అంటూ ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేయడమని గొనుక్కున్నారు. ఇంకొందరు ఆ బ్రాహ్మణుడి అంగసౌష్ఠవం, టీవీ భుజబలం చూసి ఆశ్చర్యపోయారు. మరికొందరు ఇతడికి రాజపుత్ర లక్షణాలున్నాయి, స్వయంవరంలో నెగ్గుతాడేమో, నెగ్గడానికి ఏమైనా తపోమహిమ ఉందేమో అని మాత్రం ఈ పో అతడు మాత్రం ఈ పోటీలో ఎందుకు పాల్గొనకూడదు అని వ్యాఖ్యానించారు. బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుడు శరాసన వేదిక వద్దకు వచ్చి దృష్టద్యుమ్నుని ఉద్దేశించి, బ్రాహ్మణుడు ఈ వింటిని వంచడానికి ప్రయత్నం చేయొచ్చా అని అడిగాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, మంచి కులంలో పుట్టి మంచి అంగసౌష్ఠవం ఉన్న ఎవరైనా ఈ విల్లు వంచి నిర్దిష్ట జీవ పదార్థాన్ని ఛేదిస్తే వారికి నా చెల్లెలు భార్య అవుతుంది. నా మాటలు ఎప్పటికీ నియమబద్ధమైనవి అన్నాడు. అప్పుడు అన్నాడు. అప్పుడు అర్జునుడు శ్రీమన్నారాయణుడిని ధ్యానించి వింటికి నారిని సునాయాసంగా తొడిగాడు. ఒక బాణాన్ని నారికి తగిలిచాడు. నవ్వుతూ చుట్టూ ఉన్నవారిని చూశాడు. జనం మంత్రముగ్ధులయ్యారు. సభ నిశ్శబ్దంగా మారింది. ఒక బాణం వెంట మరోటి వరుసగా ఐదు బాణాలను తిరిగే యంత్రం మధ్య భాగంలోని రంధ్రం ద్వారా నిర్దిష్ట జీవ పదార్థాన్ని నేరుగా కొట్టి కింద పడేశాడు. దీంతో సభలో కోలాహలం మున్నుముట్టింది. గీతా వాద్యాలు మొదలయ్యాయి. సభలో కూర్చున్న అసంఖ్యాక బ్రాహ్మణులు ఆనందోత్సాహాలతో కరతాళ ధ్వనులు చేశారు. వారి దర్బాన దర్భాసనాలను ఆనందంతో పైకి తిరుపుతూ బ్రాహ్మణ జాతే ఈ పందెం గెలిచిందనంత ఉత్సాహవంతులయ్యారు. ద్రౌపది బ్రాహ్మణ వేషంలో ఉన్న అర్జునుని చూసింది. అతడి ముఖం ఆనందంతో ప్రకాశిస్తుండడం గమనించింది. ద్రౌపది వరమూల వరమాలను ఆ బ్రాహ్మణుడి మెడలో అలంకరించింది. యుధిష్ఠిరుడు నకుల సహదేవులు తాము బస చేసిన కుమ్మరి వారింటికి వెళ్ళి తల్లికి శుభవార్త చెప్పేందుకు వెళ్లారు. అర్జునుడికి క్షత్రియుల నుంచి ఏదైనా అపాయం రాగలదేమోని ఊహించి భీముడు సభలోనే ఉన్నాడు. అర్జునుడు ద్రౌపదిని తీసుకొని తాను బస చేస్తున్న కుమ్మరి ఇంటికి వెళ్ళాడు. భీమార్జునులు ద్రౌపదిని తన బసకు తీసుకుని వెళ్తుండగా దృష్టద్యుమ్నుడు కూడా వారికి కనిపించకుండా అనుసరించాడు. అక్కడ అతడు చూసిన దృశ్యానికి ఆనందపరవశుడయ్యాడు. వెంటనే తండ్రి వద్దకు వెళ్ళి, నేను వారికి కనపడకుండా వాళ్ళను అనుసరించాను తండ్రి, వారు పాండవులని నా అనుమానం. అక్కడ ఐదుగురు బ్రాహ్మణ యువకులు, ఒక గౌరవనీయురాలైన స్త్రీని చూశాను. ఆమె కుంతీదేవి అయ్యుంటుంది అన్నాడు. బ్రాహ్మణ వేషాల్లో ఉన్న పాండవులను, కుంతీదేవిని రాజప్రసాదానికి ఆహ్వానించాడు ద్రుపదుడు. వారు తాము పాండవులమని ద్రుపదుడికి చెప్పారు. తాము ఐదుగురు ద్రౌపదిని వివాహం ఆడటానికి నిశ్చయించామని చెప్పారు. పాండవురి పాండవులని తెలుసుకున్నాక ద్రోణుడి విషయంలో ద్రుపదుడిలో ఉన్న భయాందోళన పోయింది. కానీ పాండవులు ఐదుగురు ద్రౌపదిని వివాహమాడతామన్న అంశంపై చికాకు పడ్డారు. దానికి అంగీకరించలేదు. ఇది అధర్మం. ఈ ఊహ మీకు ఎలా వచ్చింది? ఈ ఊహ నీతిబాహ్యమైనది, ఇదివరకెన్నడూ కనివిని ఎరగనిది అన్నాడు ద్రుపదుడు. యుధిష్ఠిరుడు అందుకుంటూ, ఓ రాజా, దయవించి మమ్మల్ని క్షమించు. ఒకానొక క్లిష్ట పరిస్థితిలో మేము ఉండగా ఏదైనా సంభవిస్తే అందరూ సమంగా పంచుకొని అనుభవించాలని ఒట్టు పెట్టుకున్నాం. కనుక ఆ ప్రతిజ్ఞను మీరబోము. మా మా తల్లి మమ్మల్ని అలా ఆజ్ఞాపించింది అన్నాడు. చివరికి దృష్టద్యుమ్నుడు అంగీకరించాడు. ఆ వివాహ మహోత్సవం ఆ విధంగా ఘన ఘనంగా జరిగింది. ద్రౌపది ఐదుగురు పాండవులకు ఏకపత్ని అయిపోయింది. మిగతా కథ రేపు తెలుసుకుందాం.